సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ రిపోర్ట్ మీద మాట్లాడుతూ, మరి గతంలో ఏదైతే హామీలతోటి అధికారంలోకి వచ్చారో, మరీ ముఖ్యంగా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనే నినాదం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనే పథకాన్ని ఇక్కడ ముందుకు తీసుకొచ్చి, నేను సూపర్ సిక్స్ ఇస్తాను, సూపర్ సిక్స్ ఇస్తానంటే ఊదరగొట్టి రాష్ట్ర ప్రజల్ని మరొక్కసారి మోసం చేసి విధంగా మాలాంటి ప్రజాప్రతినిధులకి, రాజకీయ నాయకులకి తెలిసినప్పటికీ, ప్రస్తుతం పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల కాలంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితి సహకరించినప్పటికీ, కోవిడ్ మహమ్మారి రెండు సంవత్సరాల పాటు వేధించినప్పటికీ చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చారు. కాబట్టి దాన్ని చూసైనా సరే వాగ్దానాలు చేస్తే అమలు చేయాలన్న విధంగా చేస్తారని ప్రజలందరూ కూడా భావించారు. మరి మొన్న ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే భయమేస్తుంది, నేను సూపర్ సిక్స్ ఇవ్వలేను, ప్రజలు అర్థం చేసుకోండి, నా వద్ద డబ్బు లేదని చెప్పడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది అత్యంత దురదృష్టకరం. ప్రజల్ని మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. గతంలో కూడా ఈ సూపర్ సిక్స్లో ఉన్న హామీలు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. డ్వాక్రా మహిళలకి పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది, అది అమలు చేయలేదు.